హాయ్ అండి, ఈరోజు కమ్మనైన కాకరకాయ పకోడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే కాకరకాయను శుభ్రంగా కడిగి తీసుకున్నా కాబట్టి ఇవి కడిగేసుకుందాము. ఫస్ట్ అయితే రెండుసార్లు అయితే కడిగేసుకొని పక్కకి వేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు ఏ షేపులైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పొడుగే కట్ చేద్దామని చెప్తున్నా. నేనైతే పొడుగ్గా ఇట్లా సన్నగా కట్ చేసుకున్నా. ఇట్లా పీసులు అయితే సన్నగానే కట్ చేయాలి. ఈ షేప్లో కట్ చేసుకుంటే రౌండ్ షేపులైనా సన్నగానే కట్ చేసుకోవాలి. ఈ పొడుగు కట్ చేసుకున్న సన్నగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది ఈ ముక్కలన్నీ ఇట్లా సాల్ట్ వేసి కలుపుకోవాలి. కలిపినాక
కోపంగా ఉన్నా కదా.
ఒక్కసారి కొద్దిసేపు సాల్ట్ వేసి ఉంచితే ఇట్లా ఊరుతాయి. అంత దీని రసము, కాకరకాయ రసము, ఇది చేదు ఉంటుంది. దీన్ని పారబోసి కొంచెం మళ్ళీ వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఇవైతే పంపేద్దాము. ఇట్లా పొట్టు తీయవలసిన అవసరం లేదు. ఎల్లిపాయలు ఇట్లా దంచేసుకోవాలి. ఒక్క చెంచా బియ్యపిండి, శనగపిండి 2 చెంచాలు, కారము, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం వంట సోడా, ఇదంతా కూడా ఇదే స్పూన్ తోటి కలుపుకోవాలి కలిసేటట్టు. కొంచెం పసుపు, ఒక సగం ముక్క నిమ్మకాయ పిండుకోవాలి, ఎందుకంటే చేదు రాకుండా ఉంటుంది. ఇదంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు సరిపోను నూనె పోసుకోవాలి. ఇప్పుడు నూనె వేడైనాక ఈ కాకరకాయ ముక్కలు ఇదంతా కలుపుకున్నాం కదా మనం, ఇందులో వేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై కావాలి, కరకరలాడాలి, ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. వేసినాక కొద్దిసేపటికి కలుపుకోవాలి. ఇట్లా మంచిగా వేగాలి ఇంకా కొద్దిసేపు కూడా. ఇట్లా ఫ్రై కావాలి, మంచిగా కరకరలాడాలి ఈ కాకరకాయ ముక్కలు అన్నీ కూడా. ఈ తతిమ్మది కూడా వేసుకోవాలి. కొద్దిసేపు వేగాలి ఇంకా. మంచిగా ముక్కలు మంచిగా వేగాలి. ఈ కాకరకాయ ముక్కలు ముక్క మంచిగా వేగాలి. ఇట్లా అన్నీ ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇవి తీసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకుందాము. మంచిగా ఇట్లా కరకరలాడేటట్టు కాకరకాయనైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చేసుకొని పచ్చిమిర్చి కూడా కొంచెం సాల్ట్ వేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 ముక్కలు, అదే ఒక మన ఇష్టమైనన్ని, అంటే నేను ఒక కాయ తీసుకొని ఒక 3 ముక్కలు చేసి ఇట్లా వేంపుకున్నా. కరివేపాకు కూడా ఇట్లా కరకరలాడేటట్టు ఇట్లా వేపుకోవాలి. ఇప్పుడైతే ఈ పకోడీ, ఈ మిర్చి, ఈ కరివేపాకు తోటి తింటేనైతే చాలా టేస్ట్గా బాగుంటుందండి. మీకు నచ్చితే మీరు చేసుకోండి, చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది. నిమ్మకాయ అయితే పిండుకోవాలి, లేకుంటే కాకరకాయ చేదు చేదు వస్తుంది. ఎందుకంటే మనం సాల్ట్లో అది వేసి మనం ఈ కాకరకాయను ఇలా దీనికి వచ్చిన రసాన్ని అయితే తీసేసినాం కదా సాల్ట్ వేసుకొని.
ఈ కాయలు కూడా చేదు ఉండయి. దీనికి సాల్ట్ బట్టి మనం ఈ నిమ్మకాయ కూడా పిండుకునేసరికి ఏంటంటే టేస్ట్గా మంచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది. ఇది చేదైతే రాదు. మీకు నచ్చితే మీరైతే చేసుకోండి ఒక్కసారి అయితే. మీకు మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేసి బెల్ నొక్కి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వంటలు అయితే చూడండి చివరి దాకా. మరి ఉంటానండి, మళ్ళీ వంటతో కలుద్దాము. బాయ్ అండి.